Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనం. మంచి నేలను విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించును. క్రైస్తవ జీవితంలో ఫలింపును గురించి యేసుక్రీస్తు ప్రభుల వారు విత్తువాని ఉపమానము ద్వారా శిష్యులకు తెలియచేసినటువంటి సందర్భాన్ని ఈ భాగంలో మనం చూస్తున్నాం. మంచి నేలలో ఒక విత్తనం విత్తబడినప్పుడు అది నూరంతలుగా ఫలిస్తుందని తెలియచేస్తూనే, అదే రీతిగా వాక్యాన్ని విని దాన్ని గ్రహించినటువంటి వారు కూడా వారి జీవితములలో సఫలీకృతమవుతారని, నూరంతలుగా ఫలిస్తారని దేవుడు తెలియచేశాడు. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, మనము వాక్యమును వినుట ద్వారా ఫలించలేము, వాక్యమును వినుట ద్వారా సఫలీకృతులము కాలేము. కానీ వినినటువంటి వాక్యమును గ్రహించటం ప్రాముఖ్యం. గ్రహించుట అనగా ఆ వాక్యమును అనుసరించి ఆ వాక్యానుసారముగా మన జీవితమును సరిదిద్దుకోవటమే, ఆ వాక్యమును అనుసరించి ప్రవర్తించటమే, ఆ వాక్యమును అనుసరించి మన జీవితములను మలచుకోవటమే. ఆ రీతిగా ఎవరైతే వారి జీవితములలో వాక్యమైనటువంటి విత్తనాలు ఫలించటానికి అవకాశం ఇస్తారో వారు నిశ్చయముగా దేవుని చేత ఆశీర్వదించబడి ఫలభరితమైనటువంటి జీవితములతో నూరంతలుగా ఫలించే చెట్లు వలె ఉంటారు. ఇలాంటి జీవితము నీవు కోరుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజు నుంచైనా వాక్యమును వినటం కాదు, దాన్ని గ్రహించటం కూడా ప్రాముఖ్యమైనటువంటి సత్యాన్ని అర్థం చేసుకుని వాటి ప్రకారముగా జీవించు. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడవైన తండ్రి, నీకు వందనాలు. నీ మాటలు విని విడిచిపెట్టక వాటిని గ్రహించి వాటి ప్రకారముగా ప్రవర్తించే మనస్సును మా అందరికీ పుట్టించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.